అరకులో వైసిపి ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ప్రజా సంకల్ప యాత్రకి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి మాల వేయటానికి వచ్చిన ఎంపీ మాధవిని స్థానిక వైసీపీ నాయకులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యురాలు మాధవి మాట్లాడుతూ గతంలో నన్ను ఆదరించారని, ఇప్పుడు కూడా ఈ ప్రాంతవాసులు నన్ను ఆదరించాలని కోరారు. ఎన్నికల వ్యూహంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా నియమించారని, మీరందరూ సహకరిస్తేనే అది సాధ్యమని తెలిపారు. ఈ ప్రాంతవాసులు నన్ని ఒక ఈ ప్రాంతవాసులు నన్ను ఒక సోదరునిగా భావించి నాకు అండగా నిలబడాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి అరకు పార్లమెంట్ అరకు నియోజకవర్గ సమన్వయకర్తగా ఇచ్చిన తర్వాత మరి ఈరోజు అరకు వ్యాలీలో ప్రజా సంకల్ప యాత్ర ఐదేళ్లు పూర్తి పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ కార్యక్రమం చేసుకోవడానికి రావడం జరిగింది. నాది ఒకటే విన్నపం, ఇక్కడ ఉన్న ఎవరైతే నిరసనకారులు ఉన్నారో, ఎవరైతే సీట్లు కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాను. సీట్లు నిర్ణయించేది మరి గౌరవ పార్టీ పెద్దలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరి గతంలో మరి రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ఎంపీగా ఆశీర్వదించి మీ ప్రాంతానికి పంపించారు. ఈ ఐదేళ్లు మీరు నన్ను మీ సొంత చెల్లిగా బిడ్డగా మీరు భావించి నన్ను చూశారు. మరి ఏదైతే మరి ఈరోజు అసెంబ్లీ నియోజకవర్గానికి పంపించినప్పుడు మరి మీకు అంటే లోకల్గా ఉన్నందుకు మీకు ఆశ ఉండొచ్చు. మరి ఇక్కడున్న పార్టీ పరిస్థితులు బట్టి ఇక్కడున్న ఇక్కడున్న పరిస్థితులు బట్టి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను మరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇక్కడ పంపించడం జరిగింది. మనకి ఏమన్నా సమస్యలు ఉంటే, ఇక్కడ ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మన సమస్యలు తీర్చడానికి మన పెద్దలు ఉన్నారు, మన ఇన్ఛార్జీలు ఉన్నారు. వాళ్ళని కలిసి మన సమస్యలు పరిష్కరించుకుందాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు నడుస్తున్నారు. పార్టీ పరంగా వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలంగా ఉంది. మనందరం కలిసికట్టుగా ముందుకు నడిస్తేనే ఈ కార్యక్రమాలన్నీ మనం సక్సెస్ఫుల్గా చేసుకోగలం. మీరందరూ కూడా మరి ఏవైతే సమస్యలు ఉన్నాయో గౌరవ పెద్దలతో మాట్లాడి దానికి పరిష్కార దిశగా మనం ముందుకెళ్దాం. ఈ రోజు ఒకటే నేను చెప్తున్నాను, ఈ రోజు గతంలో నన్ను మీ చెల్లిగానో అక్కగానో భావించి ముందుకెలా నడిపించారో ఇప్పుడు కూడా మీరందరూ వచ్చి మరి మీ యొక్క ఆశీర్వాదం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు నేను నిండు గర్భిణిగా ఉన్నాను. ప్రజల కోసం నేను ఎంత కష్టమైన పడడానికి సిద్ధంగా ఉన్నాను. మీరందరూ సహకరించినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరికి ఒకటే విన్నవించుకుంటున్నాను, మనందరం వైఎస్ఆర్సీపీ నాయకులం, వైఎస్ఆర్సీపీ కోసమే మనం అందరం ఉన్నాం కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం నేనున్నాను మరి గెలిపించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు వస్తారని కోరుకుంటూ మరి మన సమస్యలు ఏమన్నా ఉన్నా సరే పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్దాము. మీరందరూ మీ అక్కగా మీ చెల్లిగా దీవిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.